వ్యూహం చిత్ర నిర్మాత దాసరి కిరణ్ కుమార్‌పై ఫిర్యాదుల పరంపర కొనసాగుతూనే ఉంది. రియల్ ఎస్టేట్ పేరుతో కిరణ్ పలువురి వద్ద డబ్బులు తీసుకుని మోసం చేసిన ఘటనలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇప్పటికే కిరణ్ పై మూడు కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో రెండు ఫిర్యాదులు రావడంతో పటమట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
హైదరాబాద్ ప్రగతి నగర్కు చెందిన పోల శివకుమార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. రెండు వేల ఇరవై ఒకటిలో రియల్ ఎస్టేట్ ఏజెంట్ సందీప్ ద్వారా దాసరి కిరణ్ కుమార్ పరిచయమయ్యారు. పటాన్ చెరువులో ఆనంద నిలయం డెవలపర్స్ కంపెనీ తరపున మాగ్నస్ ఎలైట్ హోమ్స్ పేరుతో వెంచర్ వేసినట్లు కిరణ్ తెలిపారు. దీంతో ఆ వెంచర్లో శివకుమార్ రెండు వందల గజాల స్థలాన్ని కొనుగోలు చేసి పలు దఫాలుగా కిరణ్ బ్యాంకు ఖాతాలకు యాభై మూడు లక్షల ఎనభై వేలు బదిలీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన అగ్రిమెంట్ జరిగింది. అప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేయకుండా కాలం గడపడంతో శివకుమార్ కిరణ్ను నిలదీశారు. విజయవాడకు రమ్మని కిరణ్ కోరగా ఈ నెల పదిహేనున స్నేహితుడితో కలిసి గురునానక్ కాలనీలోని ఓ హోటల్ వద్దకు వెళ్లారు. అక్కడ కిరణ్ను కలిసి రిజిస్ట్రేషన్ గురించి అడగ్గా గొడవ పడ్డాడు. కిరణ్తో కలిసి తనపై మరో ముగ్గురు దాడి చేసినట్లు బాధితుడు వాపోయారు. తాజాగా కిరణ్ కుమార్ అరాచకాలు వెలుగులోకి రావడంతో ధైర్యంగా శనివారం పటమట పోలీస్ స్టేషన్కు వచ్చి శివ ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ రాజేంద్రనగర్కు చెందిన కోట శశికాంత్ ప్రైవేట్ ఉద్యోగి. రెండు వేల పంతొమ్మిదిలో దాసరి కిరణ్ కుమార్ శశికాంత్ను కలిసి వ్యాపారం నిమిత్తం యాభై లక్షలు అప్పుగా కావాలని అడిగారు. రెండు వేల ఇరవై జులై ఒకటిన ఓ స్థలాన్ని ఇస్తానని కోరగా శశికాంత్ తన స్నేహితుడు శశాంక్ను ఒప్పించి యాభై మూడు లక్షలు ఇచ్చారు. దీనికి వైజాగ్ కొత్తవలసలో ఉన్న ఎమరాల్డ్ అవెన్యూలోని ఎనిమిది వందల గజాల స్థలాన్ని అగ్రిమెంట్ చేశారు. తర్వాత వాటిని దాసరి కిరణ్ వేరొకరికి విక్రయించారు. శశికాంత్ కిరణ్ను ప్రశ్నించగా హైదరాబాద్లో మరో స్థలాన్ని అగ్రిమెంట్ చేశారు. దాన్ని కూడా విక్రయించారు. నెలల తరబడి శశికాంత్ హైదరాబాద్, విజయవాడలోని కిరణ్ కార్యాలయాల చుట్టూ తిరిగినా స్పందన లేదు. రెండు వేల ఇరవై రెండులో విజయవాడలోని కిరణ్ కార్యాలయానికి శశికాంత్ దంపతులు వచ్చి గట్టిగా ప్రశ్నించడంతో వారిని తన అనుచరులతో గదిలో నిర్బంధించి తీవ్రంగా కొట్టారు. అతని భార్య పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. దీంతో భయపడిన శశికాంత్ అప్పట్నుంచి సైలెంట్గా ఉండిపోయారు. ఇటీవల కిరణ్ను పటమట పోలీసులు అరెస్టు చేశారని తెలుసుకున్న శశికాంత్ పటమట పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. దీంతో కిరణ్పై కేసు నమోదైంది.